దక్షిణ భారతదేశంలో పార్లమెంటు సమావేశాలను నిర్వహించాలన్న డిమాండ్. ప్రస్తుతం ఆ డిమాండ్ను మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గురుమూర్తి నాతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఆయన ఎందుకు ఈ డిమాండ్ చేస్తున్నారో కనుక్కుందాం. మీరు ప్రధానికి, పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్కి కూడా లేఖ రాశారు దక్షిణాదిన పార్లమెంట్ సమావేశాలు నిర్వహించాలని. ఎందుకు?
అన్న, మనం చూస్తూనే ఉన్నాం. సో ఢిల్లీలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని. ఇక్కడ ఎక్స్ట్రీమ్ హాట్ కండిషన్స్ కానీ, అలాగే ఎక్స్ట్రీమ్ కోల్డ్ కండిషన్స్ కానీ, సో అటు వింటర్ సీజన్లోను సమ్మర్ సీజన్లోను మనం చూస్తూనే ఉన్నాం, సఫర్ అవుతున్నాం. ఈరోజు పొల్యూషన్ తీసుకుంటే ఒకరోజు దాదాపుగా హండ్రెడ్ దాదాపు త్రీ త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు మనకు థౌజండ్ కూడా దాటిపోయినటువంటి పరిస్థితులు.
సమ్టైమ్స్ థౌజండ్ కూడా దాటిపోయింది.
ఇలాంటి కండిషన్లో మళ్ళీ కూడా ఈ ఢిల్లీ మహానగరం మీద ఇంకా పార్లమెంట్ సమావేశాలు ఈ టైంలో కండక్ట్ చేయడం వల్ల ఇంకా ఒత్తిడిని పెంచినట్టు ఉంటుంది. అలాగే ఈ దక్షిణాదిలో పార్లమెంట్ సమావేశాలు నిర్వహించాలన్నది ఇప్పటి డిమాండ్ కాదు. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి ఉన్నటువంటి డిమాండ్ ఇది. అప్పట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, అలాగే అప్పట్లో ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రకాష్ వీర్ శాస్త్రి గారు కానివ్వండి, ఆయన పంతొమ్మిది వందల యాభైలో కానీ, అలాగే పంతొమ్మిది వందల అరవై మూడులో కానీ, అలాగే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మూడు సార్లు ఈ ఇష్యూ తెర మీదకి రావడం, దాని తర్వాత ప్రైవేట్ మెంబర్ బిల్ కూడా మూవ్ చేయడం, దాని మీద ఒక పార్లమెంటరీ కమిటీ కాన్స్టిట్యూట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్పటి ప్రభుత్వం సౌత్ ఇండియాకి పంపించడం, అక్కడ స్టడీ చేయడం. అప్పట్లో కేరళ ప్రభుత్వం మేము ఫ్రీగా ల్యాండ్ ఇస్తామని, అలాగే మేము స్పేస్ ఇస్తామని కర్ణాటక గవర్నమెంట్ కానివ్వండి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే హైదరాబాద్ సూటబుల్గా ఉంటుందని ఆయన చెప్పడం.
మైసూర్
సో ఎన్ని రకరకాల ఇష్యూస్ జరుగున్నాయి దాని మీద. అలాగే మనం సాంప్రదాయంగా మనం చూసినట్లయితే మొఘల్ సామ్రాజ్యం దగ్గర నుంచి బ్రిటిష్ సామ్రాజ్యం ఉన్నప్పుడు కూడా రాజధాని రెండు దగ్గరలా ఉండేది మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో మనం జీవిస్తున్నప్పుడు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు డెవలప్ అయి ఇంటర్నెట్ యుగంలో ఉన్నప్పుడు ఎక్కడి నుంచైనా చేసే అవకాశం ఉంది కాబట్టి, సో దీన్ని అవకాశంగా తీసుకొని సౌత్ ఇండియన్ స్టేట్స్ కూడా ప్రాధాన్యత కల్పించాలని మనం చేయడం జరిగింది. దీని మీద అందరూ సౌత్ ఇండియన్ ఎంపీస్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచన అదేగా ఉంది. చాలామంది ఫోన్ చేయడం కానీ, లేదు మనం అందరం కలిసి దీన్ని డిమాండ్ చేద్దామని చెప్పడం కానివ్వండి, ఇవన్నీ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. సౌత్ ఇండియన్ స్టేట్స్ కూడా వాళ్ళ మనోభావాల్ని గౌరవించినట్టు, అలాగే డెవలప్మెంట్ అనేది ఒకే దగ్గర ఆగిపోకుండా ఇంకో దగ్గర కూడా స్టార్ట్ అయ్యేటట్టు సో కలుగుతుంది. అలాగే ఢిల్లీ చూస్తే ఇటు చైనాకి కానీ పాకిస్తాన్కి కానీ ఇతర శత్రు దేశాలకు అంతా కూడా చాలా టార్గెట్ రేంజ్లో ఉంటుంది. అదే హైదరాబాద్ అయితే సో అక్కడ అన్ని మౌలిక వసతులు కూడా ఉన్నాయి కాబట్టి ఏదర్ బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఎక్కడైనా కావచ్చు.
ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్య తలెత్తుతున్న ఇటువంటి వ్యత్యాసాల గురించి చర్చించి ఒక పరిష్కారాన్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఉందని ఎంపీ గురుమూర్తి అంటున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో మహాత్మా కొడియా, టీవీ నైన్, న్యూఢిల్లీ.